IB express news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా చౌటుకూరు మండల్ శివంపేట్ గ్రామంలో బి ఆర్ ఎస్ పార్టీ అభ్యర్థి నాలుగో వార్డ్ మెంబర్గా నామినేషన్ వేయడం జరిగింది.
చెక్ కింద కింద ఇక సార్.
గ్రామ శివంపేట బీఆర్ఎస్ పార్టీ తరఫున నాలుగో వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. గ్రామ అభివృద్ధి గురించి పాటుపడతాను. నన్ను గెలిపించగలరని నమస్కరిస్తున్నాను. కూడా ఏ సమస్యలున్నా పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నన్ను గెలిపించగలరని చెప్పి కోరుకుంటున్నాను.